నమస్తే అండి. శ్రావణమాసం వచ్చిందంటే ప్రతిరోజు ప్రతి ఇంట్లో పండుగ వాతావరణమే ఉంటుంది కదా. ఆ నెల రోజులు ప్రతి ఇల్లు దేవాలయాన్ని తలపిస్తుంది. ఏమంటారు? 2024వ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో శ్రావణమాసం ఎప్పుడు ప్రారంభమైంది, అలాగే ముగింపు తేదీలతో పాటు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, శ్రావణమాసంలోని విశేషమైన రోజులు ఏంటి, అవి ఏ ఏ తేదీల్లో వచ్చాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా welcome to our channel ismart Radhika. మనకి ఎక్కువ పండుగలు వచ్చే మాసం శ్రావణ మాసం. తెలుగు నెలల్లో 5వ నెల శ్రావణ మాసంలో వస్తుందండి. ఇప్పుడు వివరాలు చూద్దాము. 2024 శ్రావణ మాసం ఆగస్టు 5 సోమవారంతో ప్రారంభమై సెప్టెంబర్ 2 సోమవారంతో ముగుస్తుంది. అలాగే 2024 శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు ఆగస్టు 6, 13, 20, 27 తేదీల్లో వస్తున్నాయి. ఇక శ్రావణ శుక్రవారాలు ఆగస్టు 9, 16, 23, 30వ తేదీల్లో వస్తున్నాయి. శ్రావణ శనివారాలు కూడా శ్రావణ మాసంలో ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమని పూజిస్తారు. అవి ఈ సంవత్సరం ఆగస్టు 10, 17, 24, 31వ తేదీల్లో వస్తున్నాయి. శ్రావణ మాసంలో నాగపంచమి ఆగస్టు 9వ తేదీ శుక్రవారం రోజు వస్తుందండి. అలాగే స్త్రీలందరికీ ఎంతో ఇష్టమైన వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16వ తేదీ రెండవ శుక్రవారంగా వస్తుంది. రాఖీ పౌర్ణమి 2024వ సంవత్సరంలో ఆగస్టు 19వ తేదీ సోమవారం అండి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి కూడా ఎంతో విశేషంగా జరుపుకుంటారు. అది ఆగస్టు 22వ తేదీ గురువారం వచ్చింది. ఇక శ్రావణ మాసంలో అత్యంత విశేషమైన రోజు కృష్ణాష్టమి ఆగస్టు 26వ తేదీ సోమవారం వచ్చింది.
శ్రావణమాసం పోలాల అమావాస్య సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం రోజు వచ్చిందండి. ఈ రోజుతో శ్రావణమాసం ముగుస్తుంది. ఇవి ఈ సంవత్సరం అంటే 2024 శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించిన శ్రావణమాసం యొక్క విశేషమైన రోజుల వివరాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.